శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా karkataka రాశికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఎవరైతే జన్మ జాతక రీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, జన్మ సమయం రీత్యా ఎవరైతే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మిస్తారో వాళ్ళందరూ karkataka rasi జాతకుల కింద పరిగణించబడతారు. ఎవరికైతే జనన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏంటంటే మీ పేరులోని మొదటి అక్షరాన్ని గమనించండి. మీ పేరులోని మొదటి అక్షరం కనుక హి, హు, హే, హో, డా, డి, do, day, do అనేటువంటి అక్షరాలతో మీ పేరు మొదలయ్యేటట్లయితే మీరందరూ karkataka rasi జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణగా చెప్పాలంటే హిమబిందు, అట్లాగే హేమ, ఈ డా మీద పేర్లు తక్కువ వస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా karkataka rasi జాతకుల కింద పరిగణించబడతారు. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే సప్తమ స్థానంలో మకర రాశిలో శని తన స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. అలాగే భాగ్యస్థానంలో గురువు అద్భుతమైన ఫలితాలని karkataka rasi వారికి ఈ మాసం ఇవ్వటం జరుగుతోంది. అలాగే దశమ కేంద్రంలో రాహువు, చతుర్థంలో కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాడు. వ్యయస్థానంలో కుజగ్రహ ప్రభావం వల్ల అప్పుడప్పుడు ఆకస్మిక ప్రమాదాలు, ఆకస్మిక సంఘటనలు, హఠాత్ సంఘటనలు జరగటం, తీవ్రంగా భావోద్వేగాలకి గురవటం అనేటువంటివి కూడా జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏ రంగాల్లో మంచి ఫలితాలు వస్తున్నాయి, ఏ రంగాల్లో ఇబ్బందులు కలుగుతున్నాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులకు విద్యాయోగం చాలా బాగుంది. ఉన్నత శ్రేణిలో పాస్ అవుతారు. చక్కగా మంచి యూనివర్సిటీస్లో సీట్ సంపాదించుకోగలుగుతారు. నిరుద్యోగులకి గురుగ్రహ అనుగ్రహం రీత్యా చక్కటి ఉద్యోగం అనేటువంటిది లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు రావటం మంచి సంతోషాన్ని కలిగిస్తుంది. ఇదంతా బాగుంది. ఇక ఈ మాసంలో కుటుంబపరమైనటువంటి అంశాల్లో మంచి ఆనందం అనేటువంటిది లభిస్తుంది. తండ్రి గారికి కానీ, తండ్రి వంటి వారికి కానీ వారి నుంచి మంచి సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి మీకు లభిస్తాయి. సోదర వర్గంలో కూడా మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొల్పుతుంది. మంచి విందు వినోద కాలక్షేపాలు, పిక్నిక్స్ ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే వృద్ధిక్షయాలు, చీకటి వెలుగులు, ఒడిదుడుకులు ఈ మాసం మీ యొక్క జీవనంలో ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే మీరు చేసేటువంటి వృత్తి అంటే ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, స్వతంత్ర వృత్తి కానీ ఏది అయినప్పటికీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, అంటే కొంతకాలం వృద్ధి, కొంతకాలం క్షయం, కొంతకాలం ఆనందం, కొంతకాలం దుఃఖం, కొంతకాలం వెలుగు, కొంతకాలం చీకటి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి రెండు ద్వంద్వాలు మీ జీవితంలో, మీ జాతకంలో దోబూచులాడేటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. చక్కగా మంచి క్రమశిక్షణ కలిగినటువంటి karkataka rasi వారు కుటుంబపరమైనటువంటి బంధువుల పట్ల, కుటుంబ సభ్యుల పట్ల, రక్త సంబంధీకుల పట్ల మంచి ప్రేమాభిమానాలు కలిగినటువంటి karkataka rasi వారికి కుటుంబమే బలంగా వచ్చినటువంటి సమస్యలను ఎదుర్కొని మంచి విజయాలు నమోదు చేసుకోవడం జరుగుతుంది. అంటే మీ బలము, మీ బలహీనత ఈ మాసం మీ కుటుంబమే అనేటువంటి అంశం మీకు ప్రస్ఫుటంగా బోధపడుతుంది. ఇక karkataka rasi వారు ప్రతి చిన్నదానికి తరచుగా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. చేసేటువంటి ప్రయాణాల్లో 100కి 70% మాత్రమే సక్సెస్ అవుతాయి. అంటే ఏ పని మీద మీరు ప్రయాణం చేస్తున్నారో అవి ఒక 70% మాత్రమే మంచి ఫలితాలు ఇస్తాయి. 30% వృధా త్రిప్పట అనేది ఏర్పడుతుంది. దీనికి కారణం ఏ స్థానంలో కుజుడు, సప్తమ స్థానంలో శని ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఆరోగ్యపరంగా గనక ఆలోచించేటట్లయితే జలుబు, శ్వాస సంబంధమైన సమస్యలు, ఈఎన్టీ అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, లివర్కి సంబంధించిన సమస్యలు, డైజెషన్కి సంబంధించిన సమస్యలు karkataka rasi వారిని ఈ మాసం ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రక్త సంబంధమైన సమస్యలు అంటే దెబ్బలు తగలటం, కుట్లు పడటం, వాహన ప్రమాదాలు జరగడం, అలాగే బీపీ వంటి సమస్యలు karkataka rasi వారిని ఈ మాసం ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఈ మాసం karkataka rasi వారు తప్పనిసరిగా కుజగ్రహ దోష శాంతి పరిహార క్రియల్ని పాటించండి. వివాహపరమైనటువంటి అంశాల్లో అంటే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వారికి కొంచెం ఆలస్యంగా వాళ్ళ ప్రయత్నాలు సక్సెస్ అవటం అనేటువంటిది జరుగుతుంది. అంటే సంబంధాలు చూస్తూ ఉంటే ఒక పట్టాన సూట్ అవ్వవు, 1కి 4, 4కి 10 చూడవలసిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి స్థితి వచ్చినటువంటి వాళ్ళు మంగళవారం నియమాలు పాటించండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్యారాధన చేయండి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రటి కుంకుమతో అర్చించండి. కుజగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇలా గనక చేస్తే రుణాలు తీర్చుకోగలుగుతారు, రోగాల నుంచి బయటపడగలుగుతారు, అలాగే శత్రువుల మీద కూడా విజయం సాధించగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు మీకు తప్పనిసరిగా ఏర్పడతాయి. ఎవరైతే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తుంటారో, విదేశాల్లో వ్యాపారాలు చేస్తుంటారో, విదేశాలతో వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళకి karkataka rasi వాళ్ళకి మంచి లాభసాటిగా గోచరిస్తోంది. అలాగే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి సునాయాసంగా లభిస్తాయి. ఏది ఏమైనప్పటికీ ఈ karkataka rasi వారికి అధిక శాతం శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. కొద్దిపాటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో కుజగ్రహ శనిగ్రహ ప్రభావం వల్ల ఏర్పడుతున్నాయి. అవి కూడా చేసేటువంటి పనుల్లో ఆటంకాలు కలగటం, మానసికంగా చాంచల్యంగా ఉండటం, అలాగే అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్లుగా ఇది ఒక సామెత. అంటే ఆర్థికపరమైన అంశాల్లో మంచి స్థితికి వెళతారు, చేసే పనిలో గొప్పగా ఉంటారు, అన్నీ బాగుంటాయి. అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి బుద్ధి కుదరదు, మనసు కుదరదు, ఒక రకమైనటువంటి ఉద్వేగభరితమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతారు. ఇటువంటి స్థితి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక సంతానపరమైనటువంటి విషయాల్లో అనవసరమైన ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా పురుష సంతానం విషయంలో karkataka rasi వారికి ఎవరైతే మగపిల్లలు ఉంటారో వాళ్ళ రీత్యా అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. అయితే ఖర్చు పెట్టినప్పటికీ కూడా మంచి శుభ ఫలితాలే ఉంటాయి. అంటే దీర్ఘకాలంలో వాటి ప్రయోజనాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంత ఇబ్బంది కలిగినప్పటికీ కొంచెం భావోద్వేగాలని అదుపు చేసుకోవడం అనేటువంటిది అవసరం. ఈ మాసంలో తల్లిదండ్రుల రీత్యా కానీ సంతానం రీత్యా కానీ కొద్దిగా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక పూర్తి స్థాయిలో భావోద్వేగాలను అదుపు చేసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా karkataka rasi వారికి చెప్పదగిన సూచన. ఇక ఎవరైతే సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వారు, రచయితలు, కవులు, డైరెక్టర్సు, ప్రొడ్యూసర్సు, తెర ముందు తెర వెనుక ఉండేటువంటి టెక్నీషియన్స్ అందరికీ కూడా ఈ మాసం మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. మంచి ప్రాజెక్ట్స్ మీద సంతకాలు పెడతారు. ఈ మాసంలో మీరు ఏ ప్రాజెక్ట్స్ మీద అయితే సంతకాలు పెడుతున్నారో అవి అఖండమైనటువంటి విజయాలు నమోదు చేసుకుంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే భావోద్వేగాలకి తావివ్వద్దు, అనవసరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వద్దు. ప్రజల్లో, పార్టీలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కన్ఫ్యూజన్ ఉంచవద్దు. స్ట్రైట్గా karkataka rasi రాజకీయ నాయకులకి చెప్పాలి అని అంటే అనవసరమైనటువంటి వివాదాల్లో తలదూర్చి మీకు మీరు అపకారం చేసుకునే పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక karkataka rasi రాజకీయ నాయకులు అనవసరమైనటువంటి పనులు చేయవద్దు, అనవసరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వవద్దు. ఇది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక karkataka rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో, సమాజంలో, బంధుమిత్రుల్లో మంచి ఆదరాభిమానాలు పొందగలుగుతారు. నూతన వస్త్ర ఆభరణ అలంకారాలని కొనుగోలు చేయగలుగుతారు. కొనుగోలు చేసినటువంటి వాటిని కాస్త జాగ్రత్తగా చూసుకోండి. చోర భయం పొంచి ఉంది, అంటే దొంగతనానికి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కనుక తీసుకున్నటువంటి వస్తువులు, కొనుగోలు చేసినటువంటి వస్తువులు, విలువైన వస్తువులు, డాక్యుమెంట్స్, నగలు కాస్త జాగ్రత్త చేసుకోవడం అనేటువంటిది karkataka rasi వారికి చెప్పదగిన సూచన. ఇక వాహన ప్రమాదాల విషయంలో కానీ, నీటికి సంబంధించి అంటే సరదాగా సెల్ఫీలు తీసుకోవటం, ఈతకు వెళ్ళటం, ఇటువంటి విషయాల్లో కూడా karkataka rasi వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. దూకుడు చర్యలకి పాల్పడవద్దు. ఇది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఈ మాసం karkataka rasi వారికి అదృష్ట తేదీలు ఏమిటంటే 2, 11, 20, అలాగే 7, 16, 25. అలాగే ఈ మాసం అదృష్ట వారాలు ఏమిటంటే సోమవారం, అట్లాగే గురువారం. ఈ రెండు వారాలు మీకు అదృష్టమైనటువంటి వారాలుగా చెప్పడం జరుగుతుంది. పైన వచ్చేటువంటి తేదీలు ఈ వారాలు కాంబినేషన్ కనుక వచ్చేటట్లయితే మీరు ఈ మాసంలో ఏమైనా ముఖ్యమైన పనులు చేయాలన్నా, కొత్త ప్రాజెక్ట్స్ తీసుకోవాలన్నా, అలాగే ప్రముఖమైనటువంటి వ్యక్తుల్ని కలవాలన్నా, పెద్దల్ని కలవాలన్నా కూడా ఈ కాంబినేషన్ కనుక మీరు తీసుకునేటట్లయితే, మంచి ముహూర్తంలో కనుక చేసేటట్లయితే ఈ రోజుల్లో మంచి అఖండమైనటువంటి శుభ ఫలితాలని పోగు చేసుకోగలుగుతారు. ఓవరాల్గా ఆలోచిస్తే karkataka rasi వారికి చాలా బాగుంది. వచ్చేటువంటి ఇబ్బందులు కూడా చెప్పడం జరిగింది. వాటిని పరిహరించుకోవడానికి నేను చెప్పిన పరిహారాలు తప్పనిసరిగా పాటించండి. కనుక నేను చెప్పిన సూచనలను పాటించి karkataka rasi వారందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.